అందరు రాండి.
జరిగింది. దీంట్లో ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక బాధ్యత చేసే విధంగా ప్రచారం చేశాడు కాబట్టి ఖచ్చితంగా వీటిపైన
బహిరంగంగానే చెప్పడం జరిగింది. ఈ పంది కొవ్వు కానీ, జంతు కొవ్వు కానీ, చేప నూనె కానీ ఇవన్నీ మిక్స్ చేసి చేసినాం.
నెంబర్లు కూడా మెన్షన్ చేశారా?
సెక్షన్ ఉంది. ఈ సెక్షన్లో మనకి ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లు ఏ విధంగా అయితే మత సామరస్యం లేకుండా డైరెక్ట్ గా కానివ్వండి, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి,
రానా రానా రానా.
ఆపద మొక్కులవాడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ఒక హిందూ మతాన్ని గౌరవిస్తూ ఒక హిందువుగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరమైన విషయం. ఎంతో పవిత్రంగా మనం పరిగణించే శ్రీనివాసుడి ఆలయం లడ్డు ప్రసాద వివాదం మనందరికీ కూడా తెలిసిందే. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా IT, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు, వీరు బహిరంగ సభల్లో, చట్టసభల్లో కూడా వాళ్ళ వ్యవస్థ విలువల్ని మర్చిపోయి ఆధారం లేకుండా లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇన్ని అపవాదులు వేసినప్పటికీ కూడా సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ తో సిబిఐ సిట్ విచారణ జరిపిన తర్వాత సిడి, సిబి, ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ ఇటువంటివి క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత కూడా బహిరంగ సభల్లో ఫ్లెక్సీలు వేసి ప్రజల మధ్యలో ఈ వివాదాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్న తీరును పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా హిందువుల మనోభావాలు దెబ్బతీయటమే కాకుండా ఒక ఆలయ వ్యవస్థకు ఉన్నటువంటి విలువలు కూడా మంటగొల్పే విధంగా వీళ్ళు ఈరోజు బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి కూడా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును మేమందరం కూడా ఖండిస్తూ, నిజంగా ఎంత బాధాకరమైనటువంటి విషయం హిందువులందరికీ కూడా. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామితో కూడా ఆటలాడుతున్నటువంటి వీరి విధ విధానాలు ఏ రకంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది, గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం గమనించినట్టయితే మన న్యాయంగా చూస్తే 196 section BNS, 197 BNS, 299 section ప్రకారంగా మతపరమైనటువంటి విధ్వంసాలకు దారి తీసే ఇటువంటి చర్యలు పాల్పడినందుకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద గాని, పవన్ కళ్యాణ్ గారి మీద గాని, నారా లోకేష్ బాబు గారి మీద గాని సమగ్ర విచారణ చేసి చర్యలు తీసే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా, వాళ్ళందరూ బాధపడే విధంగా, హిందూ తత్వాన్ని కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారో ఈ తీరును ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ముందుకొచ్చి క్లీన్ చిట్ ఇచ్చినప్పటికీ కూడా దీన్ని ప్రొలాంగ్ చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా తప్పుదోవ పట్టించే డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో దాన్ని పూర్తిగా న్యాయపరమైన చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ రోజు మేము కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము ఈ రోజు ఈ చర్యలు ఖచ్చితంగా తీసుకుని ముందుకు వస్తున్నాము. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన ఖచ్చితంగా కూడా న్యాయపరంగా దాన్ని ఆపే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. వీళ్ళ అరాచక పాలన దేవుణ్ణి కూడా లెక్క చేయకుండా ఈ రోజు దేవస్థాన విలువల్ని కూడా లేకుండా చేస్తున్నాయి. నిజ నిజాలు, వాస్తవాలు నిజంగా అనిమల్ ఫ్యాట్ కానీ ఫిష్ ఆయిల్ కానీ ఈ ప్రసాదంలో ఉంటే నైతిక విలువలతో గోప్యంగా అర్హత ఉన్నటువంటి వాటితో విచారణ జరిపించండి. దాన్ని స్వాగతిస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము ఆ విచారణని కూడా స్వాగతించాం. కానీ విచారణ జరిగిన తర్వాత, విచారించి క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత కూడా ఈ తప్పుడు ప్రచారాల్ని బహిరంగంగా చేస్తున్నటువంటి విషయాల్ని ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ తప్పు యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా హిందువులందరూ కూడా ముందుకొచ్చి ఈ కూటమి ప్రభుత్వ అరాచకాన్ని, ఈ తప్పు ప్రచారాన్ని కూడా ఆపేయాలని చెప్పి కూడా తగు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.